మన మెయింటైన్ చేస్తారు. That is his కరెక్టా కదా?
క్రీస్తు రాజు పుట్టెను.
Merry Christmas
నుంచి మనం చదువుకుందామండి.
పాపపు
మరి ఈ యొక్క గొప్ప కంటెంట్ మనందరం కూడా చూడబోతున్నాం.
ప్రజలు ఎంతో వేదనతో మొరపెట్టినప్పుడు నక్షత్రం ఆకాశంలో మెరిసింది.
నక్షత్రం కదులుతోంది.
మీరు ముందుకు వెళ్ళండి.
మెస్సయ్య జననాన్ని సూచించి
యూదుల రాజు. నేనే రాజుని.
మనము అలాగే చేయాలి.
ఈ రాత్రి చాలా నక్షత్రాలు ఉన్నాయి.
ఉండుట చూచెదరు. సర్వోన్న
ఆగత్తిపాలెంలోనే మేము చాలాసార్లు నేను మండల ప్రెసిడెంట్గా ఉండగా అక్కడికి వెళ్ళడం.
సన్మానిస్తున్నారు వారు.
అక్కడ పట్టుకోండి నాయకులు పట్టుకుండి ఎలమంచిలి మండలం కొంత నెక్స్ట్ గారిని సత్కరిస్తున్నారు. ఐవి లంక ధ్యానం గెలుపు గురించి
నెక్స్ట్.
నెక్స్ట్ are Sunil గారు 31st part రెడీగా ఉండాలి. పివిఎస్ సుదర్శన్
ఖాళీగా ఉంది. దేవుని ఫాస్ట్ భోజనం చేసి తర్వాత ఆర్డర్లో వస్తుంది.
గారు రావిపాడు ఎబినేజర్ గారు.
తిరగండమ్మా. Christmas అంటే ఇదేదో ఒక ప్రాంతానికో, ఒక రాష్ట్రానికో, ఒక దేశానికో సంబంధించినటువంటి పండుగ కాదు. ఈరోజు ప్రపంచమంతా కూడా జరిగేటువంటి అతి పెద్ద పండుగ క్రిస్మస్ని ఇంత ఆనందంగా, సంతోషంగా మన పాలకొల్లులో నిర్వహించుకోవడం చాలా ఆనందం, సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నా. ఈరోజు ఈ యొక్క క్రిస్మస్ పండుగను ఈరోజు 2025లోనే కాదు, ధర్మారావు ఫౌండేషన్ మా తండ్రి పేరున 2005 సంవత్సరంలో పెట్టిన నాటి నుండి, అంటే దగ్గర దగ్గర 20 సంవత్సరాల నుండి మరి మా ఇంటి వద్ద ఈ యొక్క ధర్మారావు ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. క్రీస్తు అన్నా, క్రిస్టియానిటీ అన్నా ఇదేదో ఒక మతానికో, కులానికో, వర్గానికో సంబంధించింది కాదు. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మానవుడు కూడా ఎట్లా జీవించాలో తెలియజెప్పేదే క్రీస్తు, క్రిస్టియానిటీ ఒక వే ఆఫ్ లైఫ్ ఇవాళ వరల్డ్కి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా.